అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ఈరోజు మన వీడియో నందు ఈ ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు నాటి ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా ఒక మూడు రకాల అప్డేట్ అయితే మనం చెప్పుకోబోతున్నాం. ఓకే, అందులో తరచుగా చాలామంది అడిగే సందేహాల్లో ప్రధానంగా అన్నయ్య Ysr చేయూత అమౌంట్ అనేది ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన పడుతుంది అన్నారు, కానీ అమౌంట్ అయితే పడలేదు. మీరు కూడా దానిపై ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదన్నయ్య, అది కొంచెం క్లారిటీ ఇవ్వని అనేది చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఒక క్లారిఫికేషన్ అనేది ఇద్దాం. నెక్స్ట్ దీంతోపాటు పిఎం కిసాన్కి సంబంధించి అమౌంట్ ఎప్పుడు వేయనున్నారో క్లారిటీ అయితే ఇచ్చారు. అదేవిధంగా Ysr రైతు భరోసా, అదేవిధంగా Ysr సున్నా వడ్డీ పథకానికి సంబంధించి కూడా అమౌంట్ వేయనున్నారు. ఆ రిలీజ్ తేదీలు ఏంటి మనకు అనౌన్స్ చేయడం జరిగింది కాబట్టి ఈ వీడియోలో మనం ఆ విషయాలన్నీ చెప్పుకుందాం. ముందుగా పిఎం కిసాన్కి సంబంధించి అంటే ఇప్పుడు వేసే అమౌంట్ అనేది పదహారో విడతకు సంబంధించిన అమౌంట్. ఓకే, ఇది ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున ప్రధానమంత్రి గారు దీన్ని ప్రారంభించబోతున్నారు. కాబట్టి రైతుల యొక్క ఖాతాలో రెండు వేల రూపాయలు అనేది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున అమౌంట్ పడుతుంది. ఓకే, అది ఎవరికి పడుతుందంటే ఇప్పటికే ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వారికి మాత్రమే పడుతుందని అధికారిక వెబ్సైట్లో కూడా ప్రధానంగా ఇచ్చి ఉన్నారు. ఓకే, అన్నయ్య మాకు ఈకేవైసీ అయిందా లేదా ఎలా తెలుసుకోవచ్చు అంటే దానికి కూడా ఇచ్చారు ఆప్షన్. దానికి సంబంధించి కూడా గతంలో వీడియో చేస్తున్నాను, చూడండి. ఆ వీడియో లింక్ కావాల్సిన డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదా ఒకవేళ మేము ఈకేవైసీ కాకుండా ఉంటే మేమే సొంతంగా ఏ విధంగా చేసుకోవచ్చు అంటే దానికి కూడా ఆప్షన్ ఇచ్చారు. జస్ట్ ఒక ఓటీపీతో మనమే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. వీటన్నిటికి సంబంధించి మన ఛానల్లో పిఎం కిసాన్ బై MUNIRATHNAM అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, వస్తుంది. లేదా ఆ లింక్స్ అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, వివరంగా అయితే చెక్ చేసుకోండి. ఓకే, ప్రతి ఒక్క విషయం దాంట్లో ఉంటుంది. ఓకేనా, ఇది పిఎం కిసాన్కి సంబంధించి. ఈ పిఎం కిసాన్ అమౌంట్ దేంట్లో పడుతుందంటే మీ ఆధార్ కార్డు ఏ బ్యాంకుకి లింక్ అయ్యి ఉంటుందో దానికి అమౌంట్ పడుతుంది. మా ఆధార్ కార్డు ఏ బ్యాంకుకి లింక్ అయిందో మాకు ఎలా తెలుస్తుంది అన్నయ్య, మాకు రెండు మూడు అకౌంట్లు ఉన్నాయంటే మనం దీనికి సంబంధించి చాలా విషయాలు నేను చెప్పుకుంటూనే వచ్చాను ఎన్పిసిఐ గురించి. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్తాను. మీ ఆధార్ కార్డు ఏ బ్యాంకుకి లింక్ అయిందో తెలుసుకోవాలనుకుంటే దాని ఎన్పిసిఐ లింక్ అనేది ఫస్ట్ కామెంట్లో ఇస్తాను, ఓపెన్ చేసుకోండి. అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. అదేవిధంగా ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఇచ్చినట్లయితే మీ ఆధార్ కార్డు ఏ బ్యాంకు లింక్ అయిందో చూపిస్తుంది, దాంట్లో అమౌంట్ అయితే పడుతుంది. ఓకే, ఇది పిఎం కిసాన్కి సంబంధించి. నెక్స్ట్ సెకండ్ అప్డేటు Ysr రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న విధంగా ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖునే ఈ Ysr రైతు భరోసా అమౌంట్ కూడా వేస్తామంటున్నారు. ఓకే, ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవ్వచ్చు. పిఎం కిసాన్ అమౌంట్ అంటే ఇప్పుడు వేసే విడత రెండు వేలు అనేది, అదేవిధంగా Ysr రైతు భరోసా చెప్పే అమౌంట్ రెండు కూడా ఒకటే. ఎందుకంటే ఆ స్కీమ్ యొక్క పేరే పూర్తిగా Ysr రైతు భరోసా పిఎం కిసాన్ పేరు ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వేసే ఆరు వేలు, నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఏడు వేల ఐదు వందలు, మొత్తం కలిపి పద్మూడు వేల ఐదు వందలు. కాబట్టి అందులో భాగంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గత రెండు వాయిదాల్లో ఒకసారి ఐదు వేల ఐదు వందలు, మరొకసారి రెండు వేలు అనేది వేయడం జరిగింది. అంతటితో రాష్ట్ర వాటా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ రిమైనింగ్ ఆరు వేలు అనేది కేంద్ర ప్రభుత్వం వేస్తూ ఉంది. ఈ ఫైనల్గా ఈ నెలలో వేసే రెండు వేల అమౌంట్ అనేది దీంతో పదమూడు వేల ఐదు వందలు రెండు కలిపి, అంటే పిఎం కిసాన్ ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏడు వేల ఐదు వందలు రెండు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది Ysr రైతు భరోసా అవుతుంది. కాబట్టి అదే ప్రోగ్రామ్ అంటే ఈ పిఎం కిసాన్ ప్రోగ్రామ్ ఇరవై ఎనిమిదో తరగతి ఉంది కాబట్టి అదే డేట్ని Ysr రైతు భరోసాని కూడా చెప్పుకుంటున్నారు.
ఓకే, నెక్స్ట్ అదేవిధంగా Ysr సున్నా వడ్డీ అనే పేరుతో మళ్ళీ రైతుల ఖాతాలో అమౌంట్ అయితే వేయబోతూ ఉన్నారు. అది ఎవరికంటే చిన్న కారు రైతులు కానీ ఎవరు కానీ చిన్న చిన్న లోన్లు తీసుకుని, అంటే ఆయా సీజన్లో ఖరీఫ్లలో కానీ ఆయా సీజన్లో మీరు లోన్లు తీసుకొని ఉంటే అది లక్ష లోపు ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చెప్పిన వాయిదాలలో సకాలంలో ఎవరైతే చెల్లించారో, అసలు వడ్డీ రెండు ఎవరైతే చెల్లించారో వాళ్ళకి వాళ్ళు కట్టిన వడ్డీ ఎంతైతే ఉందో ఆ వడ్డీని మళ్ళీ మీ అకౌంట్లో వేయబోతున్నారు. దాన్నే Ysr సున్నా వడ్డీ అంటారు. కాబట్టి దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ఆఫీస్ నుంచి బటన్ నొక్కి అయితే ప్రారంభిస్తారు. ఓకే, ఇది Ysr Raithu Bharosa, P M Kisan, అదేవిధంగా Ysr సున్నా వడ్డీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ చాలా ప్రధానమైన అప్డేట్, చాలా మంది కూడా ఎదురు చూసే అప్డేట్ ఏంటంటే Ysr చేయూత. ఈ Ysr చేయూత అమౌంట్ అనేది ఇప్పటికే పలు వాయిదాల్లో అంటే రకరకాల కారణాలతో అయితే ఇది పోస్ట్పోన్ అవుతూనే ఉంది. ఓకే, ఇప్పటికి కూడా అమౌంట్ అయితే వేయలేదు. ఈ నెలలోనే ఒక రెండు డేట్లు కూడా చెప్పారు, ఆ డేట్లు కూడా వేయలేదు, అధికారికంగా వచ్చిన డేట్లు అవన్నీ కూడా. కానీ రీసెంట్గా మనం వీడియో చేసినప్పుడు ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన వాళ్ళకి అమౌంట్ అయితే వేస్తామన్నారు. కానీ మళ్ళీ దాని ఎలాంటి అప్డేట్ అయితే గవర్నమెంట్ నుంచి అయితే రాలేదు. ఎక్కడ కానీ అధికారికంగా ఎలాంటి అప్డేట్ రాలేదు కాబట్టి నేను వీడియో ఆ రోజు చేయలేదు. కానీ చాలా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అన్న ఇరవై ఆరు అమౌంట్ పడుతుందన్నారు, కానీ పడలేదు, ఏంటనే ఆ విషయం అనేది అడుగుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకందరికీ ఒక క్లారిఫికేషన్ చేయాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ నుంచి అధికారికంగా ఎలాంటి సమాచారం రాలేదు. మేము ఎందుకు ఇరవై ఆరో తేదీని వేయలేకపోయామని కానీ, లేదా ఎప్పుడు వేస్తామని కానీ ఏ డేట్ అయితే చెప్పలేదు. కాబట్టి మనం వీడియో చేయలేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి నెక్స్ట్ ఏదైనా డేట్ వస్తే మళ్ళీ ఒకసారి చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఓకే, మన కర్తవ్యం ప్రకారం గవర్నమెంట్ ఏ అప్డేట్ అయితే ఇస్తుందో అది చెప్పడం, అది అమలు చేస్తారా లేదా అనేది మనకు తెలియదు. కాబట్టి మొత్తానికి Ysr చేయూత అనేది ఈ ఫిబ్రవరి ఇరవై ఆరు తేదీన అమౌంట్ వేయలేదు. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ కూడా రాలేదు, అంటే ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు అంటే ఈ రోజు నాటికి. సో ఇంకేదైనా అప్డేట్ వస్తే మాత్రం నేను తెలియజేస్తాను. అంతవరకు సెలవు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామంది కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం లైక్ చేస్తేనే చాలామందికి అయితే షేర్ అవుతుంది. ఓకే ఓకే అండి, thank you. Next అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM.